హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. మా ఊరిలో మంగళవారం రోజున మల్లెపూల పూజ నిర్వహిస్తారండి. పూజలో కూర్చున్న వాళ్ళు ఉపవాసం ఉండి పూజను పూర్తి చేయాలి. అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తము గుడి కమిటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. పూజ అనంతరం ఊరు మొత్తానికి భోజనాలు భోజనాలు కూడా ఉంటాయండి. చూసారా మా అమ్మవారు ఎంత అలంకరణ, ఎంత మల్లెపూలలో నిండిపోయి ఎంత శోభాయమానంగా వెలిగిపోతున్నారో. మీరు కూడా చూడండి వీడియోని. పూజ ఎంత బాగా జరిగింది, బాగా జరిగిందండి. అలాగే వాతావరణం అయితే వర్షం పడేలా ఉందని చెప్పేసి ఎయిట్కి అలా స్టార్ట్ అయితే అయిందండి పూజ అనేది. పూజ ఎలా బాగా జరిగిందో చూసేయండి. Thank you.
కూడా కలగకుండా సకాలంలో వర్షాలు పడి వ్యవసాయము వ్యాపారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించమ్మా అని తప్పకుండా మీతో పాటు మీరు నివాసం ఉండేటువంటి గ్రామం తరపున కూడా అమ్మవారిని ప్రార్థించండి. అదేవిధంగా మరి అమ్మవారికి ఇంత బ్రహ్మాండంగా పూజ చేశాం కదండి, మరి ఈ పూజ చెయ్యటం వల్ల ఫలితం ఎలా ఉంటుంది, ఏ విధమైన ఫలితం వస్తుంది? మరి ఇంత బ్రహ్మాండంగా పూజ చేశాం, వర్షం పడుతున్నా తడుస్తూ ఉన్నాం, అయినా కానీ అమ్మవారి పూజని ఆపకుండా మీరు చెప్పిన విధి విధానం ప్రకారం మీరు పలికేటువంటి మంత్రాన్ని మేము పలుకుతూ చక్కగా పూజ చేశాం.
చలి देखते మీకు.
మరి ఈ పూజ చేసిన ఫలితాన్ని ఆ పోలేరమ్మ తల్లి ఏ విధంగా మాకు ప్రసాదిస్తుందండి అంటే, మనం నివాసం ఉండేటువంటి భూమండలం నుండి చంద్రమండలం వరకు, ఎక్కడ వరకమ్మా? చంద్రమండలం వరకు అంటే చంద్రుడున్నంత వరకు నువ్వులని రాశిగా పోస్తే, వీటిని నువ్వులని రాశిగా పోస్తే ఆ రాశిలో ఎన్ని వేల లక్షల నువ్వుల గింజలుంటాయో అన్ని లక్షల సంవత్సరాలు ఆవిడ యొక్క నివాస స్థానమైనటువంటి మణిద్వీపం. ఎక్కడమ్మా?
మణిదీపం.
మనందరం పారాయణ చేస్తూ ఉంటాం మణిద్వీప పారాయణ అని. అది అమ్మవారు నివాసం ఉండేటువంటి స్థానం. అటువంటి మణిద్వీపంలో అన్ని లక్షల సంవత్సరాలు నివాసం ఉండేటువంటి పుణ్యాన్ని ప్రసాదిస్తుందంట ఆ జగన్మాత. మరి ఆ పుణ్యాన్ని విడిగా మనం సంపాదించాలంటే ఏంటండి, మరి దానికి మార్గం ఏంటండి అంటే, మన జీవితకాలం మొత్తము కూడా యజ్ఞయాగాది క్రతువులు చేసిన, దాన ధర్మాలు చేసిన, ఎన్నో విశేషమైనటువంటి పుణ్యకార్యాలు చేసినా రానటువంటి ఫలితాన్ని ఒక చిన్న పూజ చేత అమ్మవారు ప్రసాదిస్తుంది.
స్టూల్ ఇరిగిపోతుంది.
ఆవిడకి పూజ అంటే అంత ప్రీతి. ఎందుకండి అంత ప్రీతి? మనకు వేదాల్లో చెప్పారు, శివో అభిషేక ప్రియ.
ఎవరి అమ్మాయి పేరు ఏంటి?
శివుడికి అభిషేకం అంటే ఇష్టం. శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అభిషేకం చేయించుకోండి.
ఏ పిల్ల పేరు ఏంటి ఉంది? అమ్మాయి సో తనది స్టూల్ ఇరుగుతుంది అత్త చెప్పవా?
అభిషేకం చేయించుకోవటం వల్ల పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది అని. అదేవిధంగా విష్ణు అలంకార ప్రియ, విష్ణుమూర్తి అలంకార ప్రియుడమ్మా. విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పుష్పమాలలో తులసిమాలలో తీసుకుని వెళ్ళి స్వామివారికి అలంకారం చేస్తే స్వామి అనుగ్రహం కలుగుతుంది అని.
నేను
అదేవిధంగా గణపతి తర్పణ ప్రియ, వినాయకుడికి తర్పణం అంటే ప్రీతి. వివిధ రకాలైనటువంటి ద్రవ్యములతో తర్పణాన్ని వదిలితే గణపతి అనుగ్రహిస్తాడు. భాస్కరో నమస్కార ప్రియ, సూర్యుడికి నమస్కారం అంటే ప్రీతి. ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం చేసుకోవటం వల్ల ఆరోగ్యం కలుగుతుంది అని మనకు వేదాల్లో చెప్పారు.
నా చీర నేను లేసినా చూడు, చూడు నేను లేసినాక సరేనా?
మరి శివుడు గురించి చెప్పారు, విష్ణువు గురించి చెప్పారు, వినాయకుడి గురించి చెప్పారు, సూర్యుడి గురించి చెప్పారు. మరి అమ్మవారికి ఏమంటే ఇష్టమండి తెలుసా ఎవరికైనా? అమ్మవారికి ఏమంటే ఇష్టము? నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాను, దేవి అర్చన ప్రియ. ఏంటండి అర్చన ప్రియ?
దేవి అర్చన ప్రియ.
అమ్మవారికి అర్చన అంటే ప్రీతి. ఏమంటే ప్రీతి అండి?
అర్చన అంటే
అందుకోసమనే అమ్మవారి దేవాలయంలో ఉన్నన్ని రకాల పూజలు ఏ దేవాలయంలో ఉండవు. పసుపుతో పూజ చేస్తాం, కుంకుమతో పూజ చేస్తాం, గంధంతో పూజ చేస్తాం, పుష్పాలతో పూజ చేస్తాం, బిల్వ పత్రాలతో పూజ చేస్తాం, తమలపాకులతో పూజ చేస్తాం, పసుపు కలిపిన అక్షతలతో పూజ చేస్తాం, కుంకుమ కలిపిన అక్షతలతో పూజ చేస్తాం, చివరికి వేపాకుతో కూడా అమ్మవారికి పూజ చేస్తాం. ఇన్ని రకాల పూజలు ఏ దేవాలయంలో అయినా ఉంటాయా? ఏదో పుష్పాలతోనో అక్షతలతోనో లేదంటే శివాలయం అయితే మారేడు దళాలతోనో పూజ చేస్తారు తప్ప ఇన్ని రకాల పూజలు ఏ దేవాలయంలో అయినా ఉంటాయా? పసుపుతో పూజ చేస్తే దీర్ఘ సుమంగళీ తత్వం ప్రసాదిస్తుంది. ఏం ప్రసాదిస్తుందమ్మా?
దీర్ఘ సుమంగళి
దీర్ఘ సుమంగళీ తత్వం. ఐదవ తనం పది కాలాల పాటు చల్లగా ఉండేలాగా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. మరి కుంకుమతో పూజ చేస్తే అండి, మా అందరితో కార్తీక మాసంలో మీరే వచ్చి కుంకుమ పూజ చేయిస్తారు కదా, మరి కుంకుమతో పూజ చేస్తే ఫలితం ఏంటండి? కుంకుమతో పూజ చేయటం వల్ల దీర్ఘాయుష్ని ప్రసాదిస్తుంది ఆ జగన్మాత. ఏం ప్రసాదిస్తుందండి?
దీర్ఘాయుష్యం
దీర్ఘాయుష్ని ప్రసాదిస్తుంది. గంధంతో పూజ చేయటం వల్ల శరీర సౌందర్యాన్ని ప్రసాదిస్తుంది. ఏం ప్రసాదిస్తుంది?
వీర సౌందర్య
శరీర సౌందర్యాన్ని ప్రసాదిస్తుంది. అదేవిధంగా పుష్పాలతో పూజ చేయటం వలన విశేషమైనటువంటి అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ఏం ప్రసాదిస్తుందండి?
విశేషం
అభివృద్ధిని ప్రసాదిస్తుంది. మరి బిల్వపత్రాలు కూడా చెప్పారు ఇందాక ఇందాక చెప్పినటువంటి లిస్టులో. మరి బిల్వపత్రాలతో అమ్మవారికి పూజ చేస్తే ఫలితం ఏంటండి? ఆర్థిక బాధలు, ఆర్థిక సమస్యలు, రుణపరమైనటువంటి బాధలు, రుణపరమైనటువంటి సమస్యలన్నిటి నుండి కూడా అతి త్వరగా బయటపడేటువంటి మార్గాన్ని ప్రసాదిస్తుంది బిల్వపత్రాలతో. వేటితో అండి?
బిల్వ పత్రాలు, మారేడు దళాలతో అమ్మవారికి పూజ చేస్తే, అదేవిధంగా మరి వేపాకు కూడా చెప్పారు కదా ఇంతకు ముందు. మరి వేపాకుతో పూజ చేస్తే ఫలితం ఏంటండి? స్ఫోటక మహమ్మారి వ్యాధుల నుండి, అంటువ్యాధుల నుండి పాతకాలంలో అదేవిధంగా ఇప్పుడు కూడా గ్రామాలలో అమ్మవారు పోయటం, తడపరలు ఇలాంటి వ్యాధులు కలుగుతూ ఉంటాయి సాధారణంగా. అదేవిధంగా పశువులకి గాలికుంటూ, పొదుగు వ్యాపు వ్యాధులు ఇలాంటివి సాధారణంగా కలుగుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులన్నిటి నుండి కూడా, అలాంటి వ్యాధులన్నిటి నుండి కూడా
ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇందాక చెప్పాను బా.
వేపాకుతో పూజ చెయ్యటం వలన ఆ తల్లి మనల్ని అతి సులభంగా, అతి త్వరగా బయటపడేస్తుంది.
లక్కీ ఇప్పుడే తెలిసింది కదా.
అదేవిధంగా మరి అక్షతలతో కూడా పూజ చేయొచ్చని చెప్పారు.
చున్నీ కప్పు ఇది కప్పుకోవచ్చు దుప్పటి ఇట్లా వేసుకుంటారు మా వదినోళ్ళు.
అందులో రెండు రకాల అక్షతలు చెప్పారు. పసుపుతో కలిపిన అక్షతలు అన్నారు, కుంకుమతో కలిపినటువంటి అక్షతలు రెండు రకాలు చెప్పారు కదా. మరి ఈ పసుపు ఎరుపు అక్షతలతో పూజ చేయటం వల్ల ఫలితం ఏంటండి అంటే, పసుపు అక్షతలతో పూజ చేయటం వలన కార్య జయాన్ని ప్రసాదిస్తుంది.
రేపు ఇస్మా దగ్గరికి వెళ్దాం, వస్తావా?
ఏం ప్రసాదిస్తుందమ్మా?
కార్యజయం.
కార్య జయాన్ని అనగా విద్య పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ. చాలా మంది అడుగుతూ ఉంటారు, డబ్బులైతే సంపాదిస్తున్నాం కానీ ఆ సంపాదించిన డబ్బుల్ని స్థిరాస్తుల రూపంలోకి మార్చలేకపోతున్నామండి. పొలాలు కానీ స్థలాలు కానీ కొనలేకపోతున్నాం. ఒక గ్రాము బంగారం కొనుక్కుందామనుకున్నా కానీ మా వల్ల కావటం లేదు. ఇల్లు కట్టుకుందాము అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వెనకబడిపోతూనే ఉంది తప్ప.